హలో అందరికీ, welcome back to our channel Meenu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వ్లాగ్ వచ్చేది నైట్ వ్లాగ్ తీస్తున్నాము. ఇంకా చపాతీ ప్యాకెట్ అయితే తెచ్చిండు. చపాతీ చేయాలి చేయాలంటే ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాడు. నేనైతే కాల్ చేస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి మీద వేసి కాల్ చేస్తున్నాము. చాలా చేసిండు. మొత్తం ప్యాకెట్ మొత్తం కలిపినవా అవే?
ఏ హాఫ్ కేజీ.
మరి అన్నీ ఉన్నాయింది. ఎన్ని వేసినా?
13 వేసిన.
13? అయితే ఇవన్నీ చేసేసరికి నడుము గుంజిందనమాట, ఈపు గుంజింది. సో నేను ఈ చపాతీ చేయడం చాలా రోజుల తర్వాత చపాతీ చేయడం అయ్యిందనమాట.
మమ్మీ ఆగు.
ఇంకా రోజు చేస్తేనేమో అలవాటు అయిపోవు, ఇంకా చేయలేదు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నైట్ అవుతుంది కదా,
ఆకు. ఇంకా విషి విక్కి భాష ఏమో తెలియదు.
చపాతీ చేయాలి అనేసి ఇంకా విక్కీ పట్టు పట్టింది చపాతీ చపాతీ అని. ఇంకా అదైతే యాక్చువల్గా పూరి చేద్దామని అనుకున్నాము, ఇంకా ఈమె తట్టుకుంటలేదు, అందుకని చపాతీ అయితే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినా. దాంట్లో కర్రీకి ఆలు కుర్మా చేసిన, బాగుంది. ఇంకా చపాతీలోకి అది చేస్తేనే బాగుంటుంది కదా, ఇంకా అదైతే చేసేసిన నేను. ఇవాళ ఏంటి చీర కట్టుకుంది అనుకుంటుర్రా? ఏం లేదండి, ఏమో కట్టుకోవాలనిపించింది కట్టుకున్నా అనమాట. అనుకోవచ్చు ఎప్పుడు డ్రెస్సులు నైటీలు ఇస్తాయి కదా అనుకోవచ్చు కదా, అందుకని ఇట్లా వేసిన అనమాట, కొంచెం వెరైటీగా కనిపించాలనేసి. సో ఒక చపాతీ అయితే అయిపోయింది. ఇంకా పైన అక్క వచ్చింది సుమక్క, ఇక ఆమెతో మాట్లాడుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఇంకా కూర్చొని చపాతీలు అయితే చేసేస్తున్నా నేను. ఇంకా మా ఆయన అయితే చపాతీలు చేస్తుండే, నేనేమో కాలుస్తున్నా. అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యము. 7 అయ్యింది, 7:30 ఏమో అయ్యింది. ఇంకా అయిపోయేసరికి వీళ్ళు తిని చేసేసరికి 8:30 అయ్యింది. మ్యాక్సిమం అంతే టైం అయింది రోజు తినే టైం. ఇంకా లేట్ అవుతుందేమో అనుకున్నా, మంచిగానే తొందరగానే అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసి వేసేసుకున్నాను అనమాట. కానీ నించోడమే మస్తు కష్టము. పూరీలు అంటే దెబ్బ దెబ్బ వేసుకోవచ్చు కదా, ఇంకా ఈ చపాతీ అది మండాల అది కావాలా, సో మస్తు రిస్క్ కదా. కానీ చపాతీలు తినేటోళ్ళు రోజు తింటారు, మనం అంత అలవాటు లేదు కదా. సో ఇదే అనమాట చపాతీ, నైట్ చపాతీ ఆలు కుర్మా. మీరేం చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది చేసుకున్నా.
ఓకేనా? సో మీ సుమక్క అయితే తింటుంది. మా చపాతీలు ఎట్లున్నాయో. నైట్ వచ్చింది, ఇందాక వచ్చింది, ఇంకా సీరియల్ చూస్తుంది. నేను చపాతీ చేస్తున్నా, ఇంకా వీళ్ళు కూడా తినేస్తున్నారు. తినడానికి రెడీ అయిపోయారు. ఒక్కొక్క చపాతీ వేసుకొని తింటున్నారు. ఇంకా మా విక్కీ అయితే ఎప్పుడెప్పుడు వీడియోలలో చూడాలా చూడాలా చూడాలని వెయిట్ చేస్తుంది. ఇంకా వీడియో పెడితే చాలు మొత్తం అటాక్ అయిపోతుంది. నాదే వీడియో చేసిన కూర చపాతీ అని చూపిస్తుంది. మేము కూడా అట్లా చేయమేమో. మా విక్కీ అయితే బాగా చేస్తుంది, మంచిగా చూపిస్తుంది. ఇది కర్రీ, ఇది చపాతీ, రైస్ అని చెప్తుంది. అన్నీ నేర్చుకుంటుంది. స్కూల్కి పోవడేమో కానీ ప్రేయర్ కూడా చేస్తుంది. మస్తు చేస్తుంది ప్రేయర్ అయితే. ఎట్లా చేస్తుంది చూసినావా ప్రేయర్? ఏదో అన్నది, వందే మాతరం, వందే మాతరం, సూపర్ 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 చేస్తుంది. సో ఇదే అనమాట మన వీడియో. నచ్చిందా? నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్. Thank you.